Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీఆర్ఏల సమస్యలను పరిష్కరించాలని కడప జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట గ్రామ రెవెన్యూ సహాయకులు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. గత ఎనిమిదేళ్లుగా గ్రామ రెవెన్యూ నౌకరుల వేతనాలు పెంచలేదని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రమోషన్ ఇవ్వాలని కోరారు. అంతేకాకుండా గ్రామ నౌకర్లపై పని ఒత్తిడి భారాన్ని తగ్గించాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతారని తెలియజేశారు.
వీఆర్ఏల ఐక్యత. We want, we want, we want. వీఆర్ఏల ఐక్యత. ఇరవై ఆరు వేలు వీఆర్ఏల ఐక్యత. Justice. We want, we want.
We want, we want, we want. వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. వీఆర్ఏల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి. We want, we want, want. ప్రభుత్వం ఉండి వీఆర్ఏల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి. ప్రమోషన్లు, ప్రమోషన్లు, ప్రమోషన్లు. ఇరవై ఆరు వేల వేతనము, ఇరవై నైట్ డ్యూటీలను, నైట్ డ్యూటీలను. వీఆర్ఏల పట్ల తహసీల్దార్ల వేధింపులు, వీఆర్ఏల పట్ల తహసీల్దార్ల వేధింపులు. We want, we want, we want, we want. Zindabad, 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 Zindabad. వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. వీఆర్ఏల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి. We want, we want, we want, we want. వీఆర్ఏల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి. వీఆర్ఏలకు ప్రభుత్వం ఇచ్చిన హామీ వెంటనే, వీఆర్ఏలకు ప్రభుత్వం ఇచ్చిన హామీ వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీ వెంటనే.
C I T U, C I T U, C I T U. వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. ప్రమోషన్లు, ప్రమోషన్లు, పే స్కేలు, పే స్కేలు, పే స్కేలు, పే స్కేలు, పే స్కేలు. ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. సిఐటియు, సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి ప్రభుత్వం ఇచ్చిన హామీ వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీ వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీ వెంటనే. ప్రమోషన్లు, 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 నైట్ డ్యూటీలు, నైట్ డ్యూటీలు, నైట్ డ్యూటీలు.
We want, we want, we want.
రాష్ట్ర ప్రభుత్వం గ్రామ సేవకులకు ఎనిమిది సంవత్సరాల ఈ ప్రభుత్వం కానీ ఒక్క రూపాయి కూడా పెంచలేదు. అందరికీ వేతనాలు పెరుగుతూ ఉన్నాయి, అందరికీ పెంచారు, సంతోషం. గ్రామ సేవకులకు వేతనాలు పెంచకపోవడం అన్యాయం, దారుణం, దుర్మార్గం అని చెప్పి ఈరోజు వీఆర్ఏ యూనియన్గా చెప్పదలుచుకున్నాం. వెంటనే జీతాలు పెంచాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల వద్ద నిరసన జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగానే కడప కలెక్టరేట్ వద్ద వీఆర్ఏ యూనియన్గా ఆందోళన చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి, అర్థం చేసుకోవాలి. గ్రామాల్లో, పట్టణాల్లో గ్రామ సేవకుల పాత్ర చాలా కీలకంగా ఉన్నది. రీసర్వే చేయడంలో కానీ, లేకుంటే పని చేయడంలో కానీ కీలకంగా ఉన్న గ్రామ సేవకులకు ఎనిమిదేళ్లుగా ఒక్క రూపాయి కూడా పెంచకపోవడం అంతర్యం ఏమిటి అని అడుగుతా ఉన్నాం. రెండోది, తాతల ముత్తాతల కాలం నుంచి ఈరోజు పనిచేస్తూ ఉన్నారు, నామినీలుగా ఉన్నారు. వాళ్ళ నామినీలను రెగ్యులర్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అర్హత ఉన్నటువంటి అటెండర్లు కానీ, వాచ్మెన్లు కానీ, విఆర్ఓలకు కానీ, లేకపోతే ఇతర డ్రైవర్లకు కానీ, వాచ్మెన్లకు అర్హత ఉంది కానీ ప్రమోషన్లు ఇచ్చే పరిస్థితి ఈరోజు ప్రధానంగా లేదు. కాబట్టి ప్రధానంగా అంటే ఇరవై ఆరు వేల వేతనం అడుగుతూ ఉంటే పదివేల ఐదు వందలతో ఎలా బ్రతుకుతారు, ఎలా జీవిస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఏమన్నా అంటే పార్ట్ టైం అంటారు. పార్ట్ టైం అని పేరు చెప్పి ఈరోజు ఎక్కువ పని గంటలు చేయించుకుంటున్నది వీఆర్ఏలు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి వెంటనే గ్రామ సేవకులకు ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలని చెప్పి మీ ద్వారా ప్రత్యేకంగా కోరుతున్నాం. గతంలో ఉన్న ఆ ముఖ్యమంత్రి గారు కానీ ఈ ప్రభు ముఖ్యమంత్రి గారు అనేక రకాల హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చి పెంచుతామన్నారు, అధికారంలోకి వచ్చినారు, పెంచలేదు. కాబట్టి పెంచాలనే ప్రజాస్వామ్య పద్ధతిలో ఆందోళన చేస్తా ఉన్నాం. మీ ద్వారా పెంచాలని కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకులము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కార్యాలయం కార్యాలయాల ఎదుట ఈరోజు దర్శన ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మా వీఆర్ఎల్ సమస్యలు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వము మా మీద సానుభూతిగా జీతాలు పెంచాలని చెప్పేసి మాకు ఇవ్వాల్సిన ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుచున్నాము. అట్లా ప్రభుత్వం ఇదే మాదిరిగా నిర్లక్ష్యం చేస్తే మేము రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ధర్నా ధర్నా కాదు, మేము సమ్మెకు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా మా వీఆర్ఎల్ అందరూ కూడా ఐక్యంగా కలిసి కలిసిమెలిసి ఉండి పోరాడి మన హక్కులు సాధించుకోవాలని చెప్పేసి నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను తెలియపరుస్తున్నాను.
సామాన్య వీఆర్ఏగా మా యొక్క సాధక బాధలు చాలా ఉన్నాయి. పదివేల ఐదు వందల రూపాయల వేతనంతో మేము ఈ ఎలా జీవనం చేయాలా? ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క రేట్లు అదనంగా ఉన్నాయి. ప్రభుత్వము ఈ అసెంబ్లీలో కూడా మా యొక్క సమస్యల గురించి చర్చించి మాకు తగినటువంటి యొక్క న్యాయం చేయాలని మీ ద్వారా మీ మీడియా ద్వారా మా యొక్క కోరికలు విన్నవించుకుంటున్నాం. తప్పకుండా మాకు కోరికను నెరవేర్చాలని మా యొక్క గురించి ఖచ్చితంగా ప్రచారం చేయాలి. ఎందుకంటే ఈ యొక్క జీతము, బాడిగలు ఇవన్నీ కట్టుకోలేక బడుగు బలహీన మైనారిటీ వర్గాలకు చెందినటువంటి యొక్క ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి మీ ద్వారా మేము వినయం చేసుకుంటాం.